సర్వశక్తివంతుడి గజాసురుడు, నాకు తిరుగులేదు, అమరుడు.
దేవి పార్వతి, ఓ మహాశక్తి, దయచేసి శాంతించండి.
జగన్మాత, తమరు క్రోధాన్ని పరిత్యజించండి.
ఈ సృష్టి తమరి ఉగ్రరూపాన్ని తాళలేదు. తమరి దుఃఖాన్ని దిగమృంగుకోండి. నిర్దోషుల ప్రాణాలు పోవచ్చు. సృష్టిని వినాశనం నుంచి కాపాడండి.
మహేశ్వరి, ఎంతో కఠిన తపస్సు ఫలితంగా తమరు సంతానం లభించే వరాన్ని పొందారు. తమరి జీవితంలోని ఈ కొత్త శుభయాత్ర ఆరంభం తమ క్రోధం, వినాశనాలతో ఆరంభించడం సరికాదు.
సహనం వహించండి దేవి. మాట ఇస్తున్నాను నేను. భోళాశంకరుణ్ణి తప్పక తీసుకువస్తాను నేను.
దేవి పార్వతి, లోకాలను రక్షించేటటువంటి శ్రీహరి తన మాట తప్పక నిలబెట్టుకోగలరు. తమకు త్వరలోనే శివశంకరుడి సాన్నిధ్యం లభించగలదు. మిమ్మల్నెవరూ విడదీయలేరు. కనుక తమ ఆగ్రహాన్ని ఉపసంహరించుకోండి. ఇదిగో తీసుకోండి పార్వతీదేవి, దీనితో మంగళ స్నానం చేయండి. అందంగా అలంకరించుకుని తమ స్వామివారికై నిరీక్షించండి.
పార్వతీమాత, ఉండండి, మేం మీకు సహాయం చేస్తాము.
అవును సఖీ, అన్నీ మేమే చూసుకుంటాము.
కానీ సఖీ, నేను ఈరోజు ఏకాంతంగానే స్నానం చేయాలనుకుంటున్నాను.
మన పుత్రుడు కార్తికేయుడు తన కర్తవ్యాన్ని నిర్వర్తించి తిరిగి వచ్చేలోపుగానే నీకు మరొక పుత్రుడు లభించగలడు.
తండ్రిగారు, మీరు నాకు కూడా వాగ్దానం చేయండి. నా తమ్ముడు కూడా నాలాగే ఉండాలి. మన అందరికీ సంతోషాన్ని పంచివ్వాలి.
ముఖం సిద్ధమైంది, కాని కన్నులేవి? కన్నులు లేకుండా నువ్వు నన్ను, నా ప్రేమని ఎలా చూడగలవు పుత్రా? పెదవులు లేకుండా నువ్వెలా ఎలా నవ్వుతావు చెప్పు? నేను చేసే రుచికరమైన వంటకాల్ని ఎలా తినగలవు చెప్పు? ఇదేంటి, నేను నిన్ను ప్రశ్నిస్తూనే ఉన్నాను గాని నీకు చెవులు లేకపోతే నువ్వు నా స్వరాన్ని ఎలా వినగలవు చెప్పు?
ఇది నీ ముక్కు. ఇంకా హృదయం లేకపోతే నా మనసులోని వాత్సల్యాన్ని నువ్వెలా గ్రహించగలవు? కాని హృదయం పైకి కనిపించదు. ఇంక చేతులు లేకుండా మాతృస్పర్శని ఎలా గుర్తించగలవు? ఇక కాళ్ళు లేకపోతే నేను పిలవగానే ఎలా పరిగెత్తుకునొస్తావు? ఇప్పుడు చెప్పు నాన్నా, నువ్వు నన్ను అమ్మా అని ఎప్పుడు పిలుస్తావు? ప్రభు, నాకొక పుత్రుణ్ణి ప్రసాదించండి. తను బ్రహ్మదేవుళ్లా మహాజ్ఞాని, తమంతటి తేజస్వి, కార్యదక్షకుడు. మా స్వామి మహాదేవుడిలాగా నిర్మల స్నేహపాత్రుడు. అంటే త్రిమూర్తుల సకల సద్గుణాలు ఉండాలి.
తథాస్తు.
నువ్వు నా పుత్రుడై శుభాలకు ప్రతీకవై ఎప్పుడెప్పుడొస్తావా అని ఎదురుచూస్తున్నాను కుమారా. ఎప్పుడొస్తావు ఈ లోకంలోకి? నా సర్వశక్తుల్ని ఉపయోగించి నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను పుత్రా. కాసేపు నువ్విక్కడ విశ్రాంతి తీసుకో, నేనిప్పుడే వస్తాను.
అమ్మా, అమ్మా, అమ్మా.
అమ్మా, అమ్మా,
అమ్మా శరణం శరణం ధ్యాసంతా నీవేగా. అమ్మా స్మరణం స్మరణం శ్వాసంతా నీవేగా. నీకై ధ్యానమే నా ప్రాణమై, నేనా ధ్యానమందున లీనమై.
అమ్మా, నేను మీకు సేవ చేయటానికి, సంతోషం ఇవ్వడానికి వచ్చాను.
నీ సంతానం కేవలం నీకు మాత్రమే కాదు, ఈ సమస్త లోకాలకు ఒక గొప్ప వరంగా వెలుగొందుతాడు. ఉమా, మన పుత్రుడు వెంటనే బయలుదేరవలసి ఉంది.
ఏమైందమ్మా? తమరి ముఖంలో ఎందుకు ఈ బాధ? నాతో చెప్పొచ్చు కదమ్మా మీ బాధకి కారణం. ఈ లోకంలోకి నేను అందరి బాధల్ని తీర్చడానికే వచ్చాను.
ఇప్పుడు అవన్నీ ఎందుకు? ఈ తల్లి బాధని తెలుసుకుని నువ్వేం చేస్తావు?
అమ్మా, నాతో చెప్పండమ్మా, నేను మీ బాధల్ని తీర్చేస్తాను.
పుత్రా, నాకున్న బాధ ఒక్కటే. నేను ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తానో వారంతా నన్ను వదిలి వెళ్ళిపోతారు. మా స్వామి ఎక్కడున్నారు?
మాతా, ప్రభు ఇక్కడే ఉన్నారు.
తమ తమ బాధ్యతల్ని నిర్వర్తించడంలో మునిగిపోతారు. నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావు. మళ్ళీ నేను శోకంలో మునిగిపోతాను.
అమ్మా, నేను నిన్ను వదిలి ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళను. ఎల్లప్పుడూ నీ తోడుగానే ఉంటాను. ఇదే నా వాగ్దానం. కూర్చో అమ్మా. పుణ్యలోకాలన్నీ మా అమ్మ ఒడిలోనే ఉన్నాయి.
రా, మీ అమ్మ ఒడిలో విశ్రమించు. రా.
ఈరోజు నా మాతృత్వపు మమతానురాగాలు పొంగి పొర్లుతున్నాయి.
మన భోళాశంకరుడి స్వభావం తెలిసిందేగా పార్వతి. వారు తమ భక్తుడైన గజాసురుడికి ఎల్లప్పుడూ అతని ఉదరంలోనే ఉంటానని వరం ప్రసాదించారు.
స్వామి, స్వామి, తమరు లేకుండా నేను ఒంటరిగా ఎలా ఉండగలను? నాకంటూ అస్తిత్వం ఉండదు కదా. మరి పుత్రోత్సాహం నాకు ఎలా లభిస్తుంది? తమరెక్కడున్నారు స్వామి?
విశ్వ విజేత మహిషాసురుడి పుత్రుడు గజాసురుణ్ణి నేను.
ఇంతకీ ఏం చేస్తున్నావు కుమారా?
ఇప్పుడే చెప్తానుండమ్మా.
అమ్మా,
ఎంతైనా మా అమ్మ సౌందర్యం ఈ లోకంలోనే అపూర్వం కదా. కానీ నీకు నీ కేశాలంకరణలో వీటిని కూడా చేర్చినట్టయితే మీ అందం ఇనుమడిస్తుందమ్మా.
ప్రేమపూర్వకమైన నీ కోరికను ఎలా కాదంటాను పుత్రా? అసలేం చేస్తున్నావు నువ్వు?
నేనేం చేస్తున్నానమ్మా? సరే తీసుకోండి.
రా పుత్రా, నీకు భోజనం పెడతాను.
అమ్మా, కాస్త ఆగండమ్మా.
ఎందుకు? ఇప్పుడేమైంది కుమారా?
మీ కాళ్ళకి గజ్జలు లేకుండా బయటికి వెళ్ళకూడదు. నేను మీకోసం ఈ గజ్జలు తెచ్చాను.
ఎక్కడా?
ఎక్కడా?
ఏది పుత్రా, ఇటివ్వు, నేను పెట్టుకుంటాను.
లేదమ్మా, మీరు అనుమతిస్తే నేనే స్వయంగా నా చేతులతో పెడతాను. తమరి పాదాల్ని స్పర్శిస్తే నాకు మీ ఆశీస్సులు కూడా లభిస్తాయి.
ధన్యవాదాలమ్మా.
ఆయుష్మాన్ భవ పుత్ర.
దేవరాజా ఇంద్ర, అందరినీ అంతం చేశాను నేను. అందరిపైన విజయాన్ని సాధించాను. సర్వలోకాలు నాకు తల వంచాయి గనుక నువ్వు కూడా నా నాయకత్వాన్ని అంగీకరించు. నేను ఒక్క మాట చెబుతా విను. ఎవరు ఈ ముల్లోకాలకి అధిపతి? దేవతలకి గొంతులోంచి మాటలే పెగలడం లేదు పాపం. నేనే చెబుతాను, నేను గజాసురుణ్ణి, త్రిలోకాధిపతిని.
మహారాజు గజాసురుడికి జై! గజాసురుడికి జై! గజాసురుడికి జై! గజాసురుడికి జై!
చాలించు గజాసురా, చాలించు. నువ్వు మా దేవతలందరినీ ఓడించి ఉండవచ్చు, మమ్మల్ని బంధించి ఉండవచ్చు, కాని త్రిమూర్తుల ముందు నీ శక్తులన్నీ కేవలం బాల్యచేష్టలు మాత్రమే.
బాలచేష్టలా? అగ్ని దహిస్తోంది, అయినా మాటల వేడి తగ్గలేదు. త్రిమూర్తులా? ఎక్కడున్నారు త్రిమూర్తులు? చెప్పండి. వారంత శక్తివంతులైతే మిమ్మల్ని విడిపించడానికి ఇక్కడికెందుకు రాలేదు? నేను చెబుతాను విను. ఆ సృష్టికర్త బ్రహ్మదేవుడు ఆయన ప్రాముఖ్యతని గుర్తించి నేను ఆయన పనిని చెయ్యనిస్తున్నాను. మరొక త్రిలోకాధిపతి ఆ మహావిష్ణువు ఒక్కసారి నా ముందుకొస్తే నేను నలిపేస్తాను. ఇలా ఇలా నలిపేస్తాను, ఇలా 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 నలిపేస్తాను. ఇంకా మిగిలింది మహాదేవుడు. ఆయన గురించి అందరూ వెతుకుతున్నారు, ఎవరికీ తెలియదు ఆయన ఎక్కడున్నారో.
నేను వచ్చాను కదా అందరి విఘ్నాలను హరించడానికి.